Super quality. చూడండి, నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. శారీస్ ఎలా ఏం చూపించాను అనేది స్పెషల్ శారీస్ అండి. లైవ్లోకి రండి, ఓకేనా ఫ్రెండ్స్? బై హ్యాండ్ స్టాక్తో ఉంటాయండి saris. One gram gold, stitchings, computer works, మగ్గం వర్క్స్ ఆల్మోస్ట్ అన్నీ అండి. ఆల్ రౌండ్ అండి. మీకు కావాలి అనుకుంటే రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఉంటాయండి, ఓకేనా ఫ్రెండ్స్? సరే, నేనైతే శారీస్ అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇందులోనే కలర్స్ చూడండి. ఇలా ఈ విధంగా లైన్స్ వచ్చేసి, ఈ విధంగా వచ్చేసి ఇలా క్రష్ అండి. క్రష్ కానీ కట్టుకున్నా కూడా అనీజిబుల్గా ఉండదు, సూపర్గా ఉంటుంది. పైన కూడా చిన్న బార్డర్ ఇచ్చాడు, అనీజిబుల్గా ఉండదు, మస్తు ఉంటుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు రెడ్ ఇస్తాడండి. శారీ సూపర్ కలెక్షన్లోనండి వచ్చింది. క్రష్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా లైన్స్, ఈ లైన్స్ లాగిస్తాడు బ్లౌజ్. బ్లౌజ్ అనేది ఇలా లైన్స్, శారీ ఓవరాల్గా ఇలా ఉంటుందండి. రెడ్ బార్డర్ మనకు వచ్చింది. కానీ సూపర్ కలెక్షన్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్లోనే ఇవి. శ్రావణ మాసం స్పెషల్ స్టాక్, న్యూ స్టాక్తోనే వచ్చినవండి. ఇది రామా గ్రీన్. నెక్స్ట్ ఇందులో కలర్స్ పాచు గ్రీన్. పాచు గ్రీన్కి ఈ కలర్ రేర్ అండి, రాదు. మెరూను అలా రెడ్ అలా వచ్చేస్తుంది. ఇది కొంచెం డిఫరెంట్ కలర్లో వచ్చాయి. మీకు లైట్ ఉన్నాయో కానీ ఇక్కడ మంచిగా డార్క్ సూపర్గా ఉన్నాయండి. క్లాత్ కూడా ఫుల్ వాషబుల్ అండి. క్రష్ అనగానేమో కుచ్చుకుంటుంది అనే ఫీలింగ్ అయితే ఉండదండి దీనికి. మెత్తగా మనం ఎలా కట్టినామో అలానే ఉంటాయి ఈ శారీస్. కొంచెం లైవ్లో ఉన్న వాళ్ళు హాయ్ లైక్ చేయరా, కొంచెం లైక్ లైక్ చేయండి. చేస్తే మాకు తృప్తి అనేది ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇది పర్పుల్ కలర్. పర్పుల్ కలర్కి పెసర గ్రీన్. లైక్ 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 కొంచెం లైక్ చేయండి లైవ్లో ఉన్న. నావీ బ్లూ, నావీ బ్లూ కూడా మనకు పింక్. ఓవరాల్గా మన కింద ఏ బార్డర్ ఉందో అదే కలర్ బార్డర్ అనేది మనకు వస్తుంది. కొంచెం లైక్ చేయరా అండి, లైక్. పర్పుల్. నెక్స్ట్ రా గ్రీన్కి పా కాఫీ కలర్. ఇది రామా గ్రీన్కి రెడ్. న్యూ కలెక్షన్ అండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇవి మహేశ్వరం శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. మన కింద ఏ కలర్ వచ్చేస్తుందో అదే కలర్లో మనకు బ్లౌజ్ ఫుల్ క్లాత్ వాషబుల్, చిన్న బార్డర్. బిగ్ బార్డర్ అనుకునే వాళ్ళు చిన్న బార్డర్ తీసుకోవచ్చు. మహేశ్వరం శారీస్ అండి. ఇందులో కలర్స్ అండి ఇలా.
మహేశ్వరం శారీస్ అండి. శారీ ఓవరాల్గా మనకు కింద బార్డర్ ఇలా ఉంటుంది. ఇలా కొంచెం లైక్ లైక్ చేయాలి. స్టేటస్లో ఉన్న వాళ్ళు కొంచెం జస్ట్ లైవ్లో ఉన్న వాళ్ళు కొద్దిగా చేస్తే నాకు మీ సపోర్టింగ్ అనేది ఉంటుంది. ప్లీజ్ కొంచెం లైక్ లైక్. ఇగో ఇలా మహేశ్వరం శారీస్ న్యూ స్టాకేనండి ఇది. నెక్స్ట్ ఏ శారీస్ డబల్ పీసెస్ వేయించాలండి అంటే అంత బాగుంటేనే నేను డబల్ వేపిస్తాను. కావాలన్న ఒక రెండు పీసెస్ కావాలన్నా తీసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకో కలెక్షన్లో శారీ చూపిస్తున్నానండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ మీకు ఫిగర్ చూపిస్తా. ఫిగర్ చూపించగానే ఈ దీని ఫిగర్ అనేది ఇలా శారీ చూడండి ఎంత బాగుందో. కానీ కట్టుకున్నా కూడా మనం లావు అనే లేకుండా డిఫరెంట్గా ఉంటుంది. లైట్ వెయిట్, ఫంక్షన్కి కూడా గ్రాండ్ లుక్ అనేది ఉంటుందండి ఇది. నెక్స్ట్ ఇది ఒక ఇది ఒకటండి. ఇది కూడా ఇది శారీ ఇలా వచ్చేసి మన కింద బార్డర్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్లో ఈ బ్లౌజ్. పళ్ళు అనేది మనకి ఇలా డిఫరెంట్గా ఇలా చెక్స్ వచ్చేస్తుంది. ఈ చెక్స్లో ఈ శారీ అండి. చెక్స్ కలర్స్ చూసుకోండి, ఫస్ట్ చూస్ చేసుకోండి కలర్స్. ఇలా ఇది మట్టి కలర్కి బిస్కెట్ కలర్కి మనకు రావండి, కాఫీ కలర్. ఇది జస్ట్ వైన్ కలర్ ఏనండి. దీనికి కొంచెం డిఫరెంట్ కలర్ అండి. ఇది ఇలా మీకు డయాగ్రామ్ అనేది ఇది చూపిస్తున్నాను. శారీ చాలా బాగుందండి. డోలా అండి, డోలా అనేది క్లాత్ మాత్రం ఫుల్ వా వాషబుల్ సూపర్గా ఉంటాయండి. నెక్స్ట్ ఇది ఒకటండి. ఈ యొక్క ఐటెంలో ఏంటిది స్పెషాలిటీ అంటే ఈ శారీలో ఈ శారీ స్పెషల్ చెప్తాను. ఫస్ట్ కలర్ చూసేసుకోండి. లైట్ కలర్స్ అండి, పేస్టల్ కలర్స్, సూపర్ కలెక్షన్ అండి. ఈ త్రీ కలర్స్, నావీ బ్లూకి కలరు, ఇది పెసర గ్రీన్కి మెరూను, ఇది ఇదండి. దీనికి స్పెషాలిటీ ఏంటిది అంటే ఒక్క నిమిషం చెప్తాను. జస్ట్ వేరే వాళ్ళు అడిగారు, వాళ్ళకు మెసేజ్ చేస్తున్నాను, ఒక్క నిమిషం. ఓకే, ఇది శారీ అనేది ఓవరాల్గా మనకి ఇలా బార్డర్ ఇలా ఈ విధంగా ఉండి జస్ట్ మనకి ఇలా వచ్చేసి ఇది పళ్ళు చూసారా, పళ్ళు అనేది మనకు బ్లౌజ్ లాగా ఇస్తారండి. పళ్ళు అనేది మనకు బ్లౌజ్ లాగా ఇస్తారు. సూపర్గా ఉందండి, క్వాలిటీ ఫుల్ వాషబుల్ అండి. ఇది కూడా కట్టుకున్నా కూడా మనకు గ్రాండ్ లుక్లోనే ఉంటుందండి. ఒకసారి మీకు ఇది కూడా చూపిస్తాను. ఇప్పుడేనండి, ఇగో దారం కూడా ఇప్పలేదంటే కొత్త న్యూ స్టాక్, శ్రావణమాస స్పెషల్ స్టాక్. చూడండి శారీ అనేది ఇలా గ్రాండ్ లుక్, లైట్ వెయిట్, అసలు డీసెంట్గా ఉంటాయండి ఈ శారీస్. మీకు పళ్ళు కోసం ఇది పళ్ళు, బ్లౌజ్ అనేది మనకి ఇందులో డిఫరెంట్ ఏంటంటే బ్లౌజ్ ఇలా చూసారా, మనకు పళ్ళు ఇచ్చిన ఆప్షనే మనకు బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకేనా? కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్లాత్ అయితే మెత్తగా బాగుందండి, ఇది క్లాత్ మస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కొత్త కలెక్షన్లో, న్యూ కలెక్షన్లో శారీస్ అండి. ఓకేనా friends? Bye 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 bye. Support like చేయండి. Okay friends, bye.